హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఇవాళ మన వీడియోలో పిల్లల్లో కంటి చూపు పెరగడానికి, ఎముకల బలానికి, పెద్దవాళ్లలో షుగర్ కంట్రోల్ చేయడానికి, రక్తం బాగా పట్టడానికి, అలాగే కొలెస్ట్రాల్ని కూడా కంట్రోల్ చేయడానికి, ఇలా ఎన్నో వందల రోగాలను నయం చేసే మునగాకుతోటి ఎంతో రుచిగా ఆరోగ్యకరంగా ఉండే ఒక మంచి రెసిపీని అయితే చూపించబోతున్నాను. అదేనండి మునగాకు పొడిపప్పు కూర. ఇది చాలా బాగుంటుంది. అన్నంలోకి, చపాతీలోకి, జొన్న రొట్టెల్లోకి తేనెతో తిన్నా గానీ చాలా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. మునగాకు పొడిపప్పులోకి ఎండుమిర్చి అయితే ఒక 4-5 తీసుకోవాలి. 4 పచ్చిమిర్చి చీలికలు, వెల్లుల్లిపాయ ఒకటి తీసుకుని అది ఈ విధంగా ఒలిచి పెట్టుకున్నాను. దీంట్లో కారం అసలు వేయాల్సిన అవసరం లేదు, ఎండుమిర్చి పచ్చిమిర్చితోనే చేసుకోవాలి. ఇవి పక్కన పెట్టేసుకుందాము. 3 కట్టల మునగాకు తీసుకున్నాను. మునగాకు తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని కడిగి పెట్టేసుకున్నాను శుభ్రంగా. ఇది ముదిరింది కాదు, లేతది కాదు, మీడియంగా ఉంది. ముదిరింది అయితే మీరు ఉడికించుకోవచ్చు, లేదా సన్నగా కట్ చేసుకోవచ్చు. కొంచెం లేతగానే ఉంది కాబట్టి అలా ఉంచేసుకున్నాను. ఈ మునగాకులోకి పప్పు, కందిపప్పు అయితే తీసుకున్నాను. కందిపప్పుని వేయించి శుభ్రంగా క్లీన్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టేసుకుని ఒక 10-15 మినిట్స్ మామూలుగా ఉడికించుకున్నాను. ఇలా ఉడికించుకోవడం వల్ల ఇలా పప్పులు పప్పులుగా ఉంటుంది. ఈ కూరలోకి ఇలానే చేసుకోవాలి, కుక్కర్లో వేయకండి, అప్పుడే బాగుంటుంది. కొంచెం పసుపు వేసి ఉడికించుకున్నాను అనమాట. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టేసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే ఒక టీ స్పూను ఆవాలు, హాఫ్ టీ స్పూను జీలకర్ర వేసుకుని కొంచెం చిటుపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసేసుకోవాలి. వెల్లుల్లితో పాటు పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూను ఇంగువ వేసుకోవాలి. ఇంగువ కంపల్సరిగా వేసుకోండి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు ఇంగువ వేసుకున్న తర్వాత మునగాకును కూడా వేసేసుకుందాము. మునగాకు తొందరగానే కుక్ అవుతుంది, ఎందుకంటే ఎక్కువగా లేతగా లేదు, ఎక్కువగా ముదురుగా కూడా లేదు, తొందరగానే కుక్ అవుతుంది. మీరు ముదురుగా ఉంటే ఉడికించుకోండి. ఆల్రెడీ పప్పులో కొంచెం పసుపు వేసుకున్నాను, అందువల్ల ఇక్కడ ఒక చిటికెడు మాత్రమే వేస్తున్నాను పసుపు. ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. తొందరగానే మగ్గిపోతుంది మునగాకు. మధ్య మధ్యలో కలుపుకుంటూ నేను చెక్ చేసుకుంటూనే ఉన్నాను. మునగాకు కూడా బాగా మగ్గిపోయింది, ఉడికిందనమాట. వాటర్ అంతా ఇంకిపోయింది మునగాకులో. ఉడికించుకున్న పప్పునైతే వేసుకుందాము. పప్పు వేసుకుని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుందాము. విడిగా పప్పుని ఉడికించుకొని వేసుకోండి. కుక్కర్లో వేస్తే బాగా మెత్తబడిపోతుంది, పప్పులు పప్పులుగా ఉండదు, అంత బాగుండదు అనమాట. కంపల్సరిగా వేయించే పప్పుని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. పోనీ మీకు వేయించడం ఇష్టం లేకపోతే మీరు మామూలుగా ఎలా చేసుకుంటారో అలా చేసుకోండి. ఈ పప్పులో ఈ ఆకుకూర అంతా కూడా కలిసిపోయేంత వరకు బాగా ఒకసారి కలిపేసుకొని ఒక 2-3 మినిట్స్ కొంచెము పప్పులోని చెమ్మంతా కూడా ఇంకిపోయేంత వరకు ఉంచుకుందాం స్టవ్ మీద. ఇప్పుడు పప్పులోని చెమ్మంతా కూడా పోయింది. ఒకసారి బాగా కలిపేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేను. ఇంకా ఇంతేనండి, మునగాకు పొడిపప్పు రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది. అన్నంలోకి, చపాతీలోకి, దేంతో తిన్నా, మళ్ళీ జొన్న రొట్టెల్లో తిన్నా కానీ చాలా చాలా బాగుంటుంది. దీన్ని సైడ్గా ఏ రసంతో తిన్నా కానీ చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ మునగాకు పొడిపప్పుని తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ మునగాకుని వారంలో ఒకసారి తినడం వల్ల హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.